రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు చాలా చౌకబారు విమర్శలు చేస్తున్నారు పదేళ్ళు అధికారంలో ఉండి అధికారము నెక్కి ఎక్కి ప్రజాస్వామ్యాన్ని కాలరాసి ప్రజాస్వామ్య వ్యవస్థలను రాజ్యాంగ అన్నింటినీ కూడా సర్వనాశనం చేసి ఇవాళ తగదునమ్మా అని చెప్పి నీతులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అవినీతికి అక్రమాలకు వారు పేరు పార్టీ గత ప్రభుత్వం ఉమ్మడి జిల్లాలో ఆరు ముక్కలు చేయొద్దు ఈ జిల్లాకున్న చరిత్రను నాశనం చేయొద్దు అని మొద్దుకునే వినకపోలేదు వినలేదు ఆ విషయంలో నేను గట్టిగా ఎదురు తిరిగారు కాబట్టి రెండోసారి నాకు మంచి ప్రజలు అనే ఆయన నేనేమీ బాధపడలేదు కానీ ఇవాళ వరంగల్ జిల్లా ఆరు ముక్కలైంది ఎవరెడ్ ఇండియన్ చేశారు ఆరు ముక్కలు ఎందుకు చేయవలసి వచ్చింది దాని ఎనుకున్న పద్ధతి ఏంటి దాని ఎనుకున్న రీజనింగ్ ఏంటి అంటే వరంగల్ జిల్లాకున్న గొప్పతనాన్ని వరంగల్ జిల్లాకున్న చరిత్రను నాశనం చేయాలనే కేసీఆర్ ఆ ప్రయత్నం చేశారు ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ఆరు జిల్లా ఎందుకైనా ఏ జిల్లా అని చెప్పుకోవాలి అక్క కావాలనే పరిస్థితిలో ప్రజలు వచ్చే రీతిగా ఒక నిరంకుశ నియంతృత్వ పాలనను తెలంగాణలో తీసుకువచ్చి ప్రజాస్వామ్యవాదుల మూలంలోకి ఇష్టారిత్ర దోపిడీ చేశారు మొత్తం కుటుంబం దోపిడీకి ఇవ్వబడదు కుటుంబం చేతిలో తెలంగాణ బందీ అయితే ఇవాళ హైదరాబాద్లో వేరే కొన్ని కోట్ల రూపాయల విలువైన బిల్డింగ్స్ వేరే ఎక్కడి నుంచి వచ్చాయో తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం వాళ్ళు ఇప్పుడు తొమ్మిది నెలలు కూడా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు పదేళ్లలో చేయలేని పని ఇలా రైతుల మాఫీ ఇరవై మూడు లక్షల మందికి పద్దెనిమిది వేల కోట్ల మంది మాఫీ జరిగింది ఇంకా వచ్చే రెండు మూడు నెలలలో మరొక పన్నెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కొరకు ప్రభుత్వం వెచ్చించబోతుంది ప్రభుత్వానికి సమయం ఇవ్వకుండా ప్రభుత్వం నిధులు సమూహ సమీకరించుకోవడానికి ఏ రకంగా ఇబ్బంది పడుతుందో తెలిసి కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆగం చేసి అప్పుల ఊపిలోకి నెట్టి ఖాళీ ఖాళీ గజాలను అప్పజెప్పి ద్వారా మేమేదో బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తాం చేసేసామని మాట్లాడుతున్నారు అదేవిధంగా సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా పిరాయింపుల మీద మాట్లాడుతున్నారు అసలు పిరాయింపులు ప్రోత్సహించిందే మీరు కదా పది సంవత్సరాల కాలంలో మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకుంటారు చివరికి రాజకీయ పార్టీల శాసనసభ పక్షాలను కూడా మీ పార్టీలో చేర్చుకున్నారు అప్పుడు గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యం అప్పుడు గుర్తుకు రాలేదా నైతిక లేవులు అప్పుడు గుర్తుకు రాలేదా ఫిర్యాదుల చట్టం ఈరోజు మాట్లాడుతున్నారు చాలా కోర్టుల పట్ల గౌరవం ఉన్నది ఆ కోర్టులు ఇచ్చే తీర్పు కట్టుబడి మేము ఉంటాం ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నది దీని గురించి నేనేమి ఆందోళన లేదు వాళ్ళు ఆలోచించుకోవాలి డిపాజిట్లు వస్తాయా రావాలి డిపాజిట్లు వస్తాయా రావాలి వాళ్ళు ఆలోచించుకోవాలి శేషగన్ పూర్వ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల చాలా అనుకూలంగా ఉన్నారు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఇప్పట్లో ఉప ఎన్నికలు రావు ఒకవేళ వచ్చినా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం తాటాకు చప్పులకు పెదిరేది లేదు మూడు దశాబ్దాల రాజకీయం ఇలాంటి వాళ్ళు చాలా మందిని చూస్తారు ఎంతమంది చూస్తారు నేను నా ముందట ఎగిరిన వాళ్ళందరూ కన్ఫర్మ్ అయిపోయి నేను ఇపాధిగా చాలా జాగ్రత్తగా ప్రజల మధ్య ఉన్నాను కాబట్టి నేను మిగతా వాళ్ళందరూ ఎగిరినో వాళ్ళంతా ఇప్పుడు ఎక్కడున్నారో తెలుస్తుంది కాబట్టి ఏమి ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంది కోర్టుల పట్ల గౌరవం ఉన్నది ఎన్నికల వ్యవస్థ పట్ల గౌరవం ఉన్నది ఏది పరిస్థితి వచ్చినా ఎదుర్కోవడానికి కోర్టానికి సిద్ధంగా ఉన్నా ఎవరు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడవలసిన అవసరం లేదు స్థాయిని మర్చి విమర్శ చేయవలసిన అవసరం లేదు ప్రజలలో మీకున్న స్థాయి ఏంటో ప్రజలు ఎందుకు తిరస్కరించారో తిరిగి మాట్లాడటం మంచిది అంతేకంటే ఎక్కువ ఎవరి పేర్లు నేను తీసుకోదలుచుకోలేదు వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళను నా స్థాయికి పెంచదలుచుకోలేదు వాళ్ళని నా స్థాయి కాదు వాళ్ళ పేర్లు తీసుకోవాల్సిన అవసరం లేదు అందరికీ నమస్కారం థ్యాంక్ యూ వెరీ మచ్